హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు డ్రెస్సెస్ కలెక్షన్ అండి. త్రీ పీసెస్ సెట్ ఉంటుంది అండ్ ఓన్లీ టాప్స్ వస్తాయి, లేదంటే టూ పీసెస్ సెట్. ఇలా మనకి కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో that మీకు క్లియరెన్స్ సేల్లో అయితే వస్తున్నాయండి. సైజ్ వచ్చేసి ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఎం వస్తుంది size, three pieces set, dupatta వస్తుంది అండ్ ప్యాంట్ కూడా వస్తుంది ma'am. And just only three double nine మాత్రమేనండి డ్రెస్ కాస్ట్ వచ్చేసి. ఇదండి ప్రైస్. ఒక్కో దానికి ఒక్కొక్క ప్రైజెస్ ఉంటాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్రైస్తో కలిపి. అలాగే నెక్స్ట్ వన్ అండి, బ్లాక్, అసలు ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇది కూడా త్రీ పీసెస్ సెట్, ప్యాంట్ ఉంటుంది, దుప్పటా అయితే వస్తుంది. ఇది ఎస్ అండి, సైజ్ వచ్చేసి ఎస్ సైజు. సైజెస్ కూడా క్లియర్గా వినండి మ్యామ్ ఫస్ట్ వచ్చేసి, ఓకేనా? త్రీ డబల్ నైన్ మాత్రమే ఈ డ్రెస్ కాస్ట్ కూడా వచ్చేసి మీకు. నెక్స్ట్ వన్ అండి, ఇది ఓన్లీ టాప్ అండి. ఇది కూడా ఎం వస్తుందండి size. Only top, side cut top అయితే వస్తుంది. ప్యాంటు దుప్పటా ఏమీ ఉండవు దీనికి వచ్చేసి. And just only two double nine మాత్రమే ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి టూ డబల్ నైన్ అండి. మరొకటి అండి, ఇది అంబ్రెల్లా స్టైల్ వస్తుంది. ఇదంతా కూడా మనకి డ్రెస్ చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ రేయాన్ క్వాలిటీ అయితే వస్తుంది. అంబ్రెల్లా కట్ అయితే ఉంటుంది. ఇది సైజు డబల్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది ma'am. Double X L size and three by fourth hands వస్తున్నాయి. And just only two double nine మాత్రమే ఇది కూడా. మరొకటి అండి, టాపే కదా ఇది కూడా. సో ఓన్లీ టాపేనండి ఇది కూడా వచ్చేసి మీకు. డబల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చేసి double X L, only top, side cut top వస్తుంది ఇది కూడా మీకు ఇలాగా. సో ప్యూర్ రేయాన్ క్వాలిటీ అయితే వస్తుంది. And just only two double nine అండి. అలాగే ఇది టూ పీసెస్ సెట్ వస్తుంది మ్యామ్. అండ్ ఇది సైజు ఎం వస్తుందండి, ఎం సైజు అండ్ ప్యాంట్ వస్తుంది. అలాగే మీకు సైడ్ కట్ టాప్ లోపల లైనింగ్తో సహా ప్రొవైడ్ చేస్తాడు. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. And just only three double nine మాత్రమే ఈ డ్రెస్ కాస్ట్ కూడా మీకు త్రీ డబల్ నైన్ అండి. అలాగే మరొకటి, ఇది కూడా మనకి అంబ్రెల్లా స్టైల్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. వీనెక్ షేప్ అయితే ఇస్తున్నాడు. సైజ్ ఏంటి చూడు ఒకసారి. ఎస్ అండి, సైజ్ వచ్చేసి ఎస్ మేడం. ఇది వచ్చేసి ఈ డ్రెస్కి ఇలా వస్తుంది మనకి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఓపెన్ అయితే ఉంటుందండి, ఇలా ఉంటుంది. అంబ్రెల్లా కట్లో మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్ బటన్స్ లాగా ఇచ్చేస్తున్నాడు. అండ్ ఇది కూడా just only two double nine మాత్రమేనండి. టూ డబల్ నైన్ అండి కాస్ట్ అయితే తీసు. అలాగే మరొక డ్రెస్ కూడా చూడొచ్చు. ఇది కూడా మనకి ఓన్లీ టాప్ మాత్రమే, ఎస్ సైజ్ అయితే ఎస్ వస్తుందండి. ఇలాగ మనకి మొత్తం బ్లాక్ అంబ్రెలా స్టైలే ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి చూడండి ఎంత బాగుందో డ్రెస్ అయితే సూపర్. ఇక్కడ మనకి యోక్ పార్ట్ చూసుకున్నట్లయితే సీక్వెన్స్ కూడా వస్తుంది. Three by fourth hands, size వచ్చేసి ఎస్ అండి. Just only two double nine. అలాగే మరొకటి కూడా చూడొచ్చు, ఎల్లో కాంబినేషన్లో. ఇది కూడా ఓపెన్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఓపెన్ బటన్ లాగా ఇలా వస్తుంది. అంబ్రెల్లా కట్టే ఉంటుంది. ఎస్ సైజ్ అయితే ఎస్, టూ డబల్ నైన్ మాత్రమే ఈ డ్రెస్ కాస్ట్ కూడా తీసు. సో మరొకటి, ఇది కార్డ్ సెట్ అయితే ఉంటుందండి. ఇలా వస్తుంది ప్యాంటు అండ్ మనకి ఇలాగా సో కార్డ్ సెట్ మోడల్ అయితే వస్తుంది. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది వచ్చేసి మీకు. అండ్ జస్ట్ ఓన్లీ ఇది కూడా మనకి ఫోర్ డబల్ నైన్ పడుతుంది ఈ డ్రెస్ కాస్ట్ అయితే.
ఫోర్ డబల్ నైన్ అండి ఇది వచ్చేసి ప్రైస్ అయితే ఇది. అండ్ మరొకటి ఇది కూడా మనకి షార్ట్ లెంత్ వస్తుందండి. సో పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇది కూడా చూడండి, ఇలాగా టూ పీసెస్ సెట్ వస్తుంది. ప్యాంట్ వస్తుంది, అలాగే పైన టాప్ వచ్చేసి మనకి ఇలాగ వస్తుంది. షార్ట్ లెంత్ వస్తుంది. ఎల్ అండి సైజ్ అయితే ఎల్ సైజ్ వస్తుందండి. త్రీ డబల్ నైన్ అండి. ఇది కూడా మనకి త్రీ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ అండి, మరొకటి ఓన్లీ టాపేనండి. ఇది కూడా రేయాన్ వస్తుంది. ఎంత సైజు? డబల్ ఎక్స్ఎల్ వస్తుందండి. ఓన్లీ టాప్ మాత్రమేనండి. సైడ్ కట్ వస్తుంది టాప్ వచ్చేసి మీకు just only two double nine ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ మరొకటి, ఇది కూడా జస్ట్ ఓన్లీ టాపే వస్తుంది అనమాట. ఎస్ సైజ్ అండి. అండ్ మొత్తం అంబ్రే అదే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. నెక్ డిజైన్ దగ్గర త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇలా వస్తుంది. టోటల్గా మనకి ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అనమాట డ్రెస్ అంతా కూడా ఓన్లీ టాపేనండి. అండ్ ఇది కూడా టూ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది ma'am, just only two double nine. అలాగే మరొక డ్రెస్, ఇది కూడా సూపర్ ఉంది డ్రెస్ అయితే. మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ ఇచ్చాడు. అండ్ హ్యాండ్స్ కూడా చూడొచ్చు, ఇలాగ మనకి కట్ వర్క్ స్టైల్లో చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ కింద మనకి బోర్డర్ కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా వస్తుంది. ఓన్లీ స్కర్ట్ మాత్రమే వస్తుంది, ప్యాంటు అలా ఏముండదు. లోపల లైనింగ్ కొంచెం ఇక్కడ ఏం లేదు, కలర్ అంటినట్లుగా ఉంది. వాష్ చేస్తే పోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. సో నచ్చితే కనుక తీసుకోండి. టూ డబల్ నైన్ మాత్రమే ఇది కూడా తీస్తాం. అలాగే మరొకటి అండి, ఇది కూడా ఓన్లీ టాప్ వస్తుంది, ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. అండ్ డబల్ ఎక్స్ఎల్ అండి సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్, షార్ట్ లెంతే ఉంటుంది, మరి లాంగ్ అయితే రాదు. సైడ్ కట్ టాప్ వస్తుంది. అంటే జీన్స్ మీదకి అట్లా కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు అనమాట ఇలాంటివి. టూ డబల్ నైన్ అండి. సో ఇది కూడా ఓన్లీ టాపు, మనకి ఫ్లోర్ లెంత్ వస్తుంది. ఇది నెట్ మీద వస్తుంది. అండ్ లోపల సాటిన్ లైనింగ్ కూడా ఇస్తాడు. చక్కగా చిన్న చిన్న అకేషన్స్ కూడా బాగుంటుంది. ఇది చూడండి ఎంత బాగుంది. నైట్ టైం పార్టీస్కి అయితే సూపర్ ఉంటుంది. అండ్ ఫుల్ హ్యాండ్స్ మనకి ఫుల్ లెంత్ హ్యాండ్స్ అయితే ఇచ్చేస్తాడు. సైజ్ వచ్చేసి ఎస్ సైజ్ అయితే వస్తుందండి. ఇది డ్రెస్ వచ్చేసి టూ డబల్ నైన్ మాత్రమే ఇది కూడా. అలాగే ఇది కూడా త్రీ పీసెస్ సెట్ వస్తుందండి. ఇలా ఉంటుంది డ్రెస్, ప్యాంట్ ఉంటుంది, దుప్పటా ఆర్గాంజా వస్తుంది, floral. And dress size S అండి. ఓకే, సైడ్ కట్ టాప్ అండి. ఇది కూడా త్రీ డబల్ నైన్ మాత్రమే ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి. మరొకటి ఎల్లో అండి, ఫుల్ ఎల్లో అంటే హల్దీ ఫంక్షన్స్కి చాలా బాగా సెట్ అవుతుంది ఈ డ్రెస్ అయితే మాత్రం. ఓకే, ఫుల్ ఎల్లో వచ్చేస్తుంది మీకు. ఎల్లో కావాలనుకున్న వాళ్ళు ఎం సైజ్ అండి ఇది వచ్చేసి. సో చాలా అంటే చాలా బాగుంది. దుప్పటా వస్తుంది, ప్యాంట్ ఉంటుంది. అండ్ ఇలాగా మనకి dress just only three double nine మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది కూడా అండి టూ పీసెస్ సెట్ వస్తుంది. ఇలా ఉంటుంది. ఇది కూడా ఎం అండి సైజ్ వచ్చేసి ఎం సైజులో అయితే ఇచ్చేస్తున్నాం మ్యామ్. ఈ విధంగా అయితే ఉంటుంది dress. Just only three double nine మాత్రమే ఈ డ్రెస్ కాస్ట్ కూడా పీస్.
మరొకటి ఓన్లీ టాప్ వస్తుంది. సో ఇలా ఉంటుందండి. సైడ్ కట్ టాప్ అయితే ఇస్తాడు. అండ్ మనకి నెక్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. సైజు ఎక్సెల్ వస్తుంది మ్యామ్. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అయితే అవైలబుల్గా ఉంది ఈ dress. Just only two double nine మాత్రమే. మరొకటి ఇది కూడా త్రీ పీసెస్ సెట్ అయితే వస్తుంది. ఇలాగే షార్ట్ లెంత్ ఇస్తాడండి. ఇది వచ్చేసి షార్ట్ లెంత్లో ఉంటుంది. నెక్ వి షేప్ నెక్ అయితే ఇస్తాడు. ఎక్సెల్ అండి size X L, three pieces set and just only three double nine మాత్రమే. ఇదండి ప్రైజు. ఇంతవరకు ఉన్న డ్రెస్సెస్లో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.